సినిమా హాళ్లు, మల్టీప్లెక్స్లు దోపిడీ కేంద్రాలుగా మారాయన్న మాట ఎప్పటి నుంచో వినిపిస్తోంది. సామాన్యుడు ఫ్యామిలీతో కలిసి థియేటర్కి వెళ్లి సినిమా చూడాలంటే జేబు ఖాళీ చేసుకోవాల్సిన పరిస్థితి మారాలి అంటూ ఇప్పుడు ఒక ఉద్యమమే మొదలైనట్టు కనిపిస్తోంది. సినిమా టికెట్లు అలాగే ఫుడ్ కోర్టుల దోపిడీపై తిరుగుబాటు మొదలైంది. హైదరాబాద్ సంధ్యా థియేటర్ దగ్గర సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టింది ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ అనే సంస్థ. ప్రేక్షకుల నుంచి వాళ్ళు సంతకాలు సేకరిస్తూ ఉన్నారు. సినిమా టికెట్లు, తినుబండారాల రేట్లతో పాటు పార్కింగ్ ఫీజు కూడా తగ్గించాలి అంటూ వీళ్ళు సంతకాలు సేకరిస్తున్నారు. కొత్త సినిమా రిలీజ్ అంటే రేట్లు పెంచేస్తారు. క్యాంటీన్లో కూల్ డ్రింక్స్, పాప్కార్న్, సమోసా ఏది కొనాలన్నా 3-4 రెట్లు ఎక్కువ రేటు పలుకుతూ ఉంటుంది. పిల్లలతో సినిమాకి వెళ్తే ఇంటర్వెల్ అంటేనే భయపడిపోయే రేంజ్కి ఈ ఫుడ్ కోర్టుల బాధుడు పెరుగుతోంది. అందుకే టికెట్ రేట్స్తో పాటు అన్ని రకాల బాధుళ్లకు చెక్ పెట్టాలి అంటూ ఇప్పుడు ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ PYL demand చేస్తోంది.
ఈరోజు మేము ఒకవైపు చూసుకున్నట్లయితే టికెట్ రేట్ల నుంచి మొదలుకొని ఈరోజు తినుబండరాళ్ళ కాడికి కూడా ఒకవైపు అధిక రేట్లు పెంచి వాళ్ళు విచ్చలవిడితనంగా మాఫియా తయారైపోతుందని ఈరోజు మా ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ గా హైదరాబాద్ లో సంధ్యా థియేటర్ వద్ద సంతకాల సేకరణ కోసం ఆ ప్రోగ్రామ్ కి శ్రీకారం చుట్టడం జరిగింది.
ఇంటర్వెల్ టైంలో వాళ్ళు అమ్ముతున్నటువంటి తినుబండరాల పైన అధిక ధరలు 30 రూపాయలు 6 30 రూపాయలది 300కి అమ్మడము, 40 రూపాయలది 400కి అమ్మడము, ఒక టికెట్ ధరకు మించి రెండింతలుగా వసూలు చేస్తూ ఉన్నారు. అయితే పేద ప్రజలు సినిమాలు చూడకూడదా? పేద ప్రజల తరపు నుంచి మేము అడగకూడదా? అడిగే క్రమంలో మమ్మల్ని సంతక సేకరణ చేసే సమయంలో కూడా వాళ్ళు లోపల అడగకూడదు మీరు అని చెప్పేసి మమ్మల్ని ఖండించడం జరిగింది. దాన్ని మేము దాన్ని కంపల్సరీ మేము పేద ప్రజల నుంచి మేము అడుగుతామని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఏంటంటే పార్కింగ్ ప్లేసు ఉచితంగా ఇవ్వాలి. జిహెచ్ఎంసీ నిబంధనల ప్రకారంగా పార్కింగ్ సౌకర్యం ఉచితంగా ఉంచి, అదేవిధంగా వాటర్ సౌకర్యం కూడా ఉచితంగా ఉంచాలి. అలాంటివి చేయకుండా కొమ్ము కాస్తున్నటువంటి ప్రభుత్వాలు సినిమా ఇండస్ట్రీని పెంచి పోషిస్తూ ఉన్నాయి.
పైరసీ అంశం ఇప్పటికీ ఇండస్ట్రీని కుదిపేస్తోంది. ఇది ఇంతలా విస్తరించడానికి, జనం పైరసీ సినిమాలకు అలవాటు పడ్డానికి విపరీతంగా పెరిగిపోతున్న ఈ రేట్లే కారణం అనే వాదన కూడా ఉంది. ఈ నేపథ్యంలోనే టికెట్ రేట్లు తగ్గాలనే మాట అన్ని వర్గాల ప్రేక్షకుల నుంచి వస్తోంది.